ఎమ్మెల్సీ ఎన్నికల పోలింగ్ ప్రశాంతంగా జరుగుతున్నట్లు జిల్లా కలెక్టర్ మరియు జిల్లా ఎన్నికల అధికారి ఎం మను చౌదరి తెలిపారు. ఎమ్మెల్సీ ఎన్నికల పోలింగ్ జరుగుతున్న సిద్దిపేట జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ డిగ్రీ కళాశాల మరియు చిన్న కోడూరు మండల కేంద్రంలోని జెడ్పీహెచ్ఎస్లలో వేరువేరుగా ఏర్పాటు చేసిన మెదక్, కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్ పట్టభద్రులు మరియు ఉపాధ్యాయ ఎమ్మెల్సీ పోలింగ్ కేంద్రాలను సందర్శించి ఓటింగ్ సరళిని, పోలింగ్ కేంద్రాలలో ఏర్పాటు చేసిన వసతులను పరిశీలించి ఎన్నికలలో ఓట్లు వేయడానికి ఓటర్లకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా చూసుకోవాలని పోలింగ్ అధికారులను ఆదేశించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ మెదక్, కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్ పట్టభద్రులు మరియు ఉపాధ్యాయ ఎమ్మెల్సీ పోలింగ్ మరియు జిల్లాలోని కొమరవెల్లి, చేర్యాల, దూల్మిట్ట, మద్దూరు మండలాల్లో వరంగల్, నల్గొండ, ఖమ్మం ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల పోలింగ్ ఈరోజు ఉదయం 8 గంటలకు ప్రారంభమై సాయంత్రం 4 గంటల వరకు జరుగుతుందని, భారత ఎన్నికల సంఘం ఆదేశాల మేరకు ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా ప్రశాంతంగా పోలింగ్ జరిగేందుకు అన్ని ముందస్తు ఏర్పాట్లు చేయడం జరిగింది. అన్ని పోలింగ్ కేంద్రాల వద్ద ఫర్నిచర్, లైటింగ్, ర్యాంపుల ఏర్పాటుతో పాటు ఓటర్ల సౌకర్యం కోసం త్రాగునీరు, మరుగుదొడ్లు ఏర్పాటు చేయడం జరిగింది. పోలీస్ బందోబస్తును ఏర్పాటు చేయడం జరిగిందని అన్నారు. వీటితో పాటు వైద్య శిబిరం ఏర్పాటు చేసి అవసరమైన ఔషధాలను వైద్య సిబ్బందిని అందుబాటులో ఉంచినట్టు తెలిపారు. జిల్లాలో మెదక్, కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్ పట్టభద్రుల పోలింగ్ కేంద్రాలు 40 ఏర్పాటు చేశామని, 32,590 ఓటర్లు ఉన్నారని అన్నారు. అలాగే జిల్లాలో మెదక్, కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికలకు 23 పోలింగ్ కేంద్రాలను ఏర్పాటు చేశామని, 3,212 ఓటర్లు ఉన్నారని తెలిపారు. అలాగే వరంగల్, నల్గొండ, ఖమ్మం ఉపాధ్యాయ ఎమ్మెల్సీ పరిధిలో గల జిల్లాలోని కొమరవెల్లి, చేర్యాల, దూల్మిట్ట, మద్దూరు మండలాల్లో 4 పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేశామని, 166 మంది ఓటర్లు ఉన్నారని తెలిపారు. కావున పట్టభద్రులు మరియు ఉపాధ్యాయ ఓటర్లందరూ తప్పనిసరిగా ఓటు హక్కును వినియోగించుకోవాలని ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ పిలుపునిచ్చారు.
ఆదిలాబాద్, కరీంనగర్, నిజామాబాద్కి సంబంధించిన గ్రాడ్యుయేట్స్, అదేవిధంగా టీచర్స్ కాన్స్టిట్యుయెన్సీ, అదేవిధంగా మనకి ఒక 4 మండలాలు చేర్యాల, కొమురవెల్లి, మద్దూరు, దూల్మిట్టలో వరంగల్, నల్గొండ, ఖమ్మంకి సంబంధించిన టీచర్స్ కాన్స్టిట్యుయెన్సీ పోలింగ్ అనేది రోజు 8 o'clockకి మార్నింగ్ అన్ని చోట్ల కూడా పీస్ఫుల్గా స్టార్ట్ అయింది. మనకి డిస్ట్రిక్ట్ వైడ్ చూసుకున్నట్లయితే గ్రాడ్యుయేట్స్ కాన్స్టిట్యుయెన్సీ కింద ఒక 40 పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి. అందులో మనకి 32,590 ఓటర్స్ ఉన్నారు. మనకి కరీంనగర్ టీచర్స్ కాన్స్టిట్యుయెన్సీ కింద ఒక 23 పోలింగ్ స్టేషన్స్, దాంట్లో 3212 ఓటర్స్ ఉన్నారు. అదేవిధంగా మనకి వరంగల్, నల్గొండ, ఖమ్మం టీచర్స్ కాన్స్టిట్యుయెన్సీ కింద ఒక 4 పోలింగ్ స్టేషన్స్, దానికి 166 మంది ఓటర్స్ ఉన్నారు. అన్ని చోట్ల కూడా ఈరోజు మనకి పోలింగ్ అనేది 8 o'clock to 4 PM వరకు కొనసాగుతుంది. దీంట్లో ఉన్న గ్రాడ్యుయేట్స్ కావచ్చు, టీచర్స్ కావచ్చు, ఓటర్స్ అందరూ కూడా పెద్ద సంఖ్యలో వచ్చి వారి ఓటు హక్కుని వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను. అదేవిధంగా మనకి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా తరఫు నుంచి వచ్చిన గైడ్ లైన్స్ ప్రకారం అన్ని పోలింగ్ స్టేషన్స్లో కూడా అరేంజ్మెంట్స్ అనేది స్మూత్గా, సజావుగా జరగడం జరిగింది.